నెల్లూరు 53వ డివిజన్ వెంకటేశ్వరపురం గాంధీ గిరిజన కాలనీలో డివిజనల్ ఇన్ఛార్జ్ వెంగల్ రెడ్డి ఆధ్వర్యంలో కోఆర్డినేటర్ పరంధామయ్య మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలతో కలిసి మొంథా తుఫాను కారణంగా ఇబ్బంది పడుతున్న గిరిజన కుటుంబాలకు నిత్యావసర సరుకులు మరియు వస్తువులు మరియు ముంపు ప్రాంత నిర్వాసితులు అయిన 200 మందికి భోజనాలను వైఎస్ఆర్సీపీ నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అందజేశారు. ఈ సందర్భంగా బాధితులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. అనంతరం స్థానిక మహిళలు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని కలిసి తమ ప్రాంత ముప్పు సమస్యకు శాశ్వత పరిష్కారం చూపే దిశగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలని కోరారు. స్థానికుల విజ్ఞప్తి మేరకు ఆ ప్రాంతాన్ని చంద్రశేఖర్ రెడ్డి గారు పరిశీలించి ముంపు సమస్య లేకుండా శాశ్వత పరిష్కారం లభించే దిశగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తానని స్థానికులకు హామీ ఇచ్చారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ మొంథా కారణంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందన్నారు.